పైన ఏంది అది వామిటింగ్ అది చేసుకొని ఏంది బీర్ సీసాలన్నీ ఇంటి నిండా పెట్టారంట. మా పని ఏమొస్తే అంత గలీజ్ గలీజ్ చేస్తున్నారంట. ఏమట్ల మీరు?
சும்மா விளையாண்டுட்டு இருந்தோம், வேறு வேலை இல்லை எங்களுக்கு.
నువ్వు ఈ తమిళంతో నాకు తలకాయ వస్తుంది. ఆడ పైన పైన అంతా గలీజు డస్ట్ అంతా వేసినారంట.
ஆமாம்.
ఆమా లేదు, ఆమా లేదు, ఏం లేదు.
ஆ
నువ్వు ఏం చేసినావు? అంతా చేసినారంట గలీజు, వామిటింగ్ చేసుకున్నారంట.
ட்ரிங்க்ஸ்
ఎవరు
நாங்கள் தான்.
మీరు? లోపల ఏమన్నా చేసుకోండి, బయట బయట చేస్తారంట. లోపల ఏదైనా చేసుకోవచ్చు, బయట అంతా గలీజ్ చేస్తారంట.
లోపల చేస్తే మేము క్లీన్ చేయాలి, బయట చేస్తే వేరే వాళ్ళు క్లీన్ చేస్తారు.
వేరే వాళ్ళ అంటే మీరు కక్కితేనా? అటంతా గలీజ్ చేయొద్దు, నేను చెప్తున్నాను, సీరియస్గా చెప్తానా నేను.
ఓకే,
ఏమనంటే ఎన్న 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 అంటారు. ఎన్న అంటే ఏంది? ఎన్న నెయ్యి ఏంది ఉంటుంది?
என்ன பண்ணணும் அதுக்கு இப்போ? என்ன பண்ணணும்?
అదే ఎన్న ఎన్న అంటే ఏంది? ఎన్ననా నెయ్యినా? నాకేం తెలీదు అది. నువ్వు మాత్రం ఆడవా?
என் என்னன்னா சரக்கு. ம் சரக்கு
ఏం సరుకు?
ட்ரிங்க்ஸ்.
అదే ఎందుకు మీరు ఇంట్లో చేసుకోలేమన్నా కానీ బయట చేయకూడదు.
ఇది మై ఇంటి தானே அப்புறம்
యాదా బయట అంతా చేసినారు, పని మరిసిందే.
లోపల చేయాలా?
నువ్వు సీరియస్గా చెప్తానా, నువ్వు కామెడీలు చేయొద్దు. కామెడీలు ఏదైనా హోటల్ దగ్గర చేయొచ్చు, ఇంట్లో ఇదే. నీట్గా గలీజ్ బయట మాత్రం నీట్గా సీరియస్గా చెప్తానా నేను.
Okay.
ఇలా మొన్న వేసి టీ షర్ట్ వేసినారంట, దాని మీద వామిటింగ్ చేసుకొని.
టీ షర్టా?
టీ షర్ట్ వేసినారంట. అయినా లిఫ్ట్ లిఫ్ట్ పక్క అంతా మీరే కదా ఉండేది, ఈ పక్క చాలా గలీజ్గా ఉందంట. పని ఏమి చెప్పింది.
లిఫ్ట్లో என்ன గలీజు?
లిఫ్ట్ కాదు, lift side,
left సైడా?
Left side
left side.
lift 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 side left side దగ్గర మీరే కదా ఉండేది.
left side
అవును.
వామిటింగ్ అంతా చేసుకొని టీ షర్ట్ వేసి ఎంత గలీజ్ గలీజ్ చేస్తారంట.
இல்லை ஆண்டி, வாமிட் வந்து அந்த சைடு தான் எடுக்க போனது.
అయినా వామిటింగ్ ఎట్లా చేసుకుంటారు? ఏమంత తాగుతారా?
இல்லை ஆண்டி, அந்த சைடு
ఎన్ని తాగుతారా? వామిటింగ్ చేసుకుంటే ఇంట్లో చేసుకోవాలి, బాత్రూముల్లో.
డ్రింక్ దా డ్రింక్ తాగల, హెల్త్ ప్రాబ్లమా?
ட்ரிங்க்ஸு Health problem.
అందుకే
హెల్త్ ప్రాబ్లం అయితే కడిగేయాలి మీరు అది.
இல்லை இல்லை ஆண்டி, அதர் சைடு தான் எடுக்க போனது. அந்த சைடு கீழே ஆக்சிடென்ட் வந்து கேங்
ఆక్సిడెంట్లీ.
నానా పనోళ్ళు అవన్నీ ఊడ్చారు కదా, మీరు ఊడ్చి కడిగేయాలి కదా.
கேங் கேங்வேல ஆயிடுச்சு.
మీరు కడిగేయాలి కదా, అది అట్లే పెడతారా? వాళ్ళ గలీజ్ ఎట్లా కడుక్కుంటారు పనోళ్ళు? ఆమె వచ్చి అమ్మమ్మమ్మ ఆ పిల్లలు తమిళ పిల్లలు వస్తే గలీజ్ పిల్లలు, మేము ఖాళీ చేస్తాము, మా నేను పని చేయను వెళ్ళిపోతాను, ఏమైనా చేసుకోమ్మా, ఏదో గలీజ్ భలే గలీజ్ వాళ్ళు అని చెప్తాను అమ్మ. మాట్లాడువు అర్థమవుతుందా నేనేం చెప్తాను?
పురిది పురిది.
<laughs> புரியுது.
పూరీలు పూరీలు అవేంటివి లేవు. నేను చెప్ ఏమే
Okay okay, I will check,
Okay, check
బయట పక్క గలీజ్ చేయొద్దండి,
I will check.
check check.
లోపల మీరు ఏమన్నా చేయండి. బాత్రూముల్లో బాత్రూమ్ ఫస్ట్ క్లీన్గా పెట్టుకోండి. మొన్న వామిటింగ్ వచ్చింది మీ వాళ్ళ పక్క రూమ్లోకి పోయింటే నాకు వామిటింగ్ వచ్చింది, వాసన వస్తుంది. బీరు
వామి వామిడి అయితే తీసేయండి.
తీసేయండి. ఆ బీర్ సీసాలు ఏంది అట్లా షో పెట్టారు?
షో.
బీర్ సీసాలు పారేసరా? అవన్నీ ఎత్తపోయి చెత్త చెత్తది ఉంది, ఆడ ఎత్తపోయి పారైపోండి ఫస్ట్ మీరు. నేను సాయంకాలం వచ్చి మీ రూమ్ చెక్ చేస్తాను, మా పని ఏం చెప్పింది, మీ రూమ్ చెక్ చేస్తాను మళ్ళీ వచ్చి సాయంకాలం.